ఆంధ్రప్రదేశ్ ఓటర్లకు నమస్కారం. ఈ ప్రభుత్వాన్ని మార్చేద్దాం. నేను మారిపోయాను, రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా మారిపోయాను. చెత్త మీద పన్ను ఎక్కడైనా ఉందా సార్? పరిశ్రమలు రాకుండా పారిపోవడం ఎక్కడైనా ఉందా? ఆంధ్రప్రదేశ్ కలల సాకారం పోలవరం డెబ్బై రెండు శాతం చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తే ఒక్క అడుగు ముందుకెయ్యలేని ఈ ప్రభుత్వం మనకు వద్దండి. పెట్రోల్ రేట్లు పెరిగిపోయి సరుకుల రేట్లు పెరిగిపోయాయండి. దొంగ లిక్కర్తోటి కొన్ని వేల మంది చనిపోయారండి. లిక్కర్ వ్యాపారం, మైన్స్ వ్యాపారం, ఇసుక వ్యాపారం, ప్లంబరు, ఎలక్ట్రీషియను, ఇటుక తోలేవాడు, ఇటుక అమ్మేవాడు, ఇటుక బట్టీలు, కూలి పనివారు ఎవ్వరికీ పని లేదండి. ఈ ప్రభుత్వాన్ని ఇంటి దగ్గర కూర్చోబెట్టద్దామండి. గంజాయి మాత్రం దొరుకుతుందండి ఎక్కడ పడితే అక్కడ. రోడ్లు వేసి కాంట్రాక్టర్లు కూడా రావట్లేదండి. మనకు వద్దు సార్, మార్చేద్దాం. చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకుందాం, అభివృద్ధిలో పయనిద్దాం. జై ఆంధ్రప్రదేశ్.